హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో పథకం pm Matru Vandana Yojana. ఈ పథకం ముఖ్య ఉద్దేశం పేదరికంలో ఉన్న గర్భిణీ స్త్రీలకు అంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి 5,000 రూపాయల సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ డబ్బుని గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లులు మంచి పౌష్టికాహారం తినడం కోసం వాడుకోవచ్చు. మన దేశంలో ప్రతి ముగ్గురు గర్భిణీ మహిళల్లో ఒకరు సరైన పోషకాహారం అంటే న్యూట్రిషన్ లేక, మరొకరు రక్తహీనతతో అంటే రక్తం లేక బాధపడుతున్నారు. పేదరికంలో ఉన్న గర్భిణీ స్త్రీలకు సరైన పోషకాహారం అందించడం ద్వారా పుట్టే బిడ్డలు కూడా ఆరోగ్యంగా ఉంటారని భావించి పిఎం మోదీ ఈ pm Matru Vandana Yojana పథకం ద్వారా 5,000 రూపాయల సాయం అందిస్తున్నారు. ఈ పథకం బిడ్డ పుట్టిన తర్వాత అంటే పాలిచ్చే తల్లులకు కూడా వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా 3 దశల్లో కేంద్ర ప్రభుత్వం గర్భిణీ స్త్రీల బ్యాంక్ అకౌంట్లో కానీ లేదా వారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో కానీ డబ్బులు జమ చేస్తుంది. మొదటి దశలో 1,000 రూపాయలు, రెండో దశలో 2,000 రూపాయలు, మూడో దశలో మళ్ళీ ఇంకో 2,000 రూపాయల సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇదే పథకాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గవర్నమెంట్ పేరు మార్చి సీఎం కేసీఆర్ కిట్తో గర్భిణీ స్త్రీలకు సాయం చేశారు. ఇప్పుడు దీనికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లులు దీనికోసం అంగన్వాడీ సెంటర్స్లో కానీ లేదా ఆయా రాష్ట్రాల వైద్య ఆరోగ్య శాఖ ద్వారా అప్లై చేసుకోవచ్చు. దీనికోసం 1A ఫామ్ని ఫిల్ చేసిన తర్వాత గర్భిణీ స్త్రీ యొక్క ఆధార్ మరియు కుటుంబ సభ్యుల ఐడి ప్రూఫ్స్ని కూడా సబ్మిట్ చేయాలి. వీటితో పాటు మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ డీటెయిల్స్ని సబ్మిట్ చేయాలి. మీకు దగ్గరలోని అంగన్వాడీ వర్కర్ నుంచి కానీ, ఆశా వర్కర్ నుంచి కానీ, ఏఎన్ఎం వర్కర్ నుంచి కానీ ఒక గుర్తింపు లెటర్ని తీసుకోవాలి. వీటన్నిటినీ సబ్మిట్ చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మీ బ్యాంక్ అకౌంట్లో కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో కానీ 3 దశల్లో 5,000 రూపాయలను జమ చేస్తుంది. ఈ పథకం గురించి మీకు తెలిసిన గర్భిణీ మహిళలకు లేదా పాలిస్తున్న తల్లులకు షేర్ చేయండి. మరొక కేంద్ర ప్రభుత్వ పథకంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.